మోడీ గారు, రేవంత్ రెడ్డి ఇద్దరు మాట్లాడుకొని ఈరోజు కేసీఆర్ గారికి రేపు పార్లమెంట్ ఎన్నికల్లో ఇప్పటికే ప్రజలు కూడా అన్ని రకాల సిద్ధమయ్యారు. ఎందుకంటే కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఏ హామీని కూడా అమలు చేయలేదు. ఇలా ప్రజలను నట్టేట ముంచినటువంటి రేవంత్ రెడ్డి ఏమి చేయలేక కేసీఆర్ మరి కవిత గారిని అరెస్ట్ చేయాలని చెప్పేసి హుటాహుటిన ఈ యొక్క దొంగలాడినటువంటి నాటకం ఇది. వాస్తవంగా గత ఆరు నెలలుగా, సంవత్సరంగా కాలంగా కవిత మీద అనేక ఆరోపణలు వచ్చినాయి. వచ్చినప్పటికీ కూడా ఎప్పటికి కూడా ఎక్కడ కూడా అది నిరూపించలేకపోయారు. గత పత్రికల్లో కూడా చాలాసార్లు ఎలాంటి సంబంధం కూడా లేదు కవిత గారికి అని చెప్పేసి ఎన్నోసార్లు నోటీసులు ఇస్తే అటెండ్ అయ్యి కూడా వాళ్ళు చెప్పి రావడం జరిగింది. కానీ ఇవాళ మరి నోటీసులే కానీ ఇవ్వకుండా, కనీసం రమ్మని చెప్పి పిలవకుండా హుటాహుటిన ఉరికొచ్చి మరి ఢిల్లీ నుంచి వచ్చి ఎమ్మటే అరెస్ట్ చేయడం, దానికి రాష్ట్ర ప్రభుత్వం సహకరించి వారికి కావాల్సినటువంటి అన్ని రకాల సహాయ సహకారాలను అందించి ఈరోజు వారిని తీసుకెళ్లడం జరిగింది. తప్పకుండా మేము చెప్తా ఉన్నాం, బీఆర్ఎస్ పార్టీకి కొట్లాడటంలో కొత్త కాదు. పద్నాలుగు సంవత్సరాలు కొట్లాడి తెలంగాణ సాధించినటువంటి ఈ కేసీఆర్ గారికి ఇవాళ కవిత గారు అరెస్ట్ కావచ్చు. ఇవాళ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి అనేక మంది ఎమ్మెల్యేల మీద, అనేక మంది మాజీ ఎమ్మెల్యేల మీద, ప్రజెంట్ ఎమ్మెల్యేల మీద వాళ్ళందరినీ లాక్కోవాలని చెప్పేసి ఇక్కడ రాష్ట్ర ప్రభుత్వం అనేక కేసులు పెడతా ఉన్నది. ఇవాళ మమ్మల్ని లొంగ తీసుకొని ఇవాళ బీఆర్ఎస్ పార్టీని ఖతం చేయాలని చెప్పి మీరు చూస్తా ఉన్నారు. కానీ ఇది ఉద్యమ పార్టీ, ఉద్యమం నుంచి వచ్చినటువంటి పార్టీ, ఇక్కడ కూడా భయపడేది లేదు. కేసీఆర్ గారి నాయకత్వంలో, మరి ఇక్కడ సూర్యాపేట శాసనసభ్యులు మన రాష్ట్ర మంత్రి వాళ్ళు జగదీష్ రెడ్డి గారి నాయకత్వంలో తప్పకుండా ఎమ్మెల్సీ కవిత గారిని వదిలిపెట్టేంత వరకు కూడా మేము ఖచ్చితంగా నిరసన కార్యక్రమాలు చేపడుతూనే ఉంటాం. పెద్ద ఎత్తున సమీప చేస్తాం. అవసరం తెలంగాణని కానీ మొత్తం బంద్ చేసి అయినా సరే కవిత గారిని విడుదల చేసేంత వరకు కూడా మేము తప్పకుండా ఈ పోరాటం కొనసాగిస్తాం. వెంటనే కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఈ బీఆర్ఎస్ పార్టీ నాయకుల మీద చూపిస్తున్నటువంటి ఏదైతే వివక్షత ఉన్నదో, వారి మీద కక్ష సాధింపు చర్య ఉన్నదో వెంటనే మానుకోవాలి. లేదా లేదంటే మాత్రం మీరు తగిన మూల్యం చెల్లించడం తప్పదని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ కవిత గారి అరెస్టు నిరసనగా ఈరోజు సూర్యాపేటలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమాన్ని కూడా ఏర్పాటు చేయడం జరిగింది.
తగిన బుద్ధి చెప్తాం. ఎందుకంటే ప్రాణ త్యాగాలకు కూడా వెనకాడకుండా పోరాడిన పార్టీ తెలంగాణ బీఆర్ఎస్ పార్టీ కాబట్టి ప్రాణ త్యాగాలకు కూడా వెనకడిగేయమని మీకు తెలియజేస్తూ, ఇదంతా కూడా బీజేపీ ప్రభుత్వం, కాంగ్రెస్ ప్రభుత్వం కలిసి చేస్తున్న దుర్మార్గమైన చర్యలు కాబట్టి వారికి తగిన బుద్ధి కూడా బీఆర్ఎస్ పార్టీ చెప్పుద్ది. తగిన బుద్ధి కూడా రాబోయే పార్లమెంట్ ఎలక్షన్లో బుద్ధి చెప్తారని ప్రజలు తెలియజేస్తున్నారు.